నాకు ఆ విగ్రహావిష్కరణకి వచ్చిన వెంటనే నేను ఎంతో సంతోషపడిన విషయం ఏంటంటే, ఒకే చోట ఒక కొండవీటి సింహం, ఒక పల్నాటి పులి, ఆ రెండు కూడా ఒకే చోట విగ్రహ ఆవిష్కరణ చేయటం, ఆ కార్యక్రమంలో మరి అసలు కథానాయకుడి సంగతి ఇందాక పేరు చెప్తా మర్చిపోయా, శివరాం గారు. శివరాం గారితో పాటు వారి పల్నాటి పులి గారి తనయుడు శివరాం గారితో పాటు కన్నా లక్ష్మీనారాయణ గారు సరిగ్గా టైం అంటే టైంకి మా కృష్ణదేవరాయలు వచ్చాడు. అప్పుడు దాకా లేడు, కరెక్ట్గా లోపలికి ఎంటర్ అయ్యాం. సో అది ఆ టైమింగ్ ఇంపార్టెంట్. అంత టైమింగ్ ఉన్న నాయకుడు వీళ్ళందరి సమక్షంలో ఆ గొప్ప కార్యక్రమంలో పాల్గొగలగటం ఎంతో అదృష్టంగా నేను భావిస్తున్నా. కోడెల శివప్రసాద్ గారు, ఆయనతో నాకు చక్కటి సాన్నిహిత్య సంబంధం.